ఇదేంటి ఇంత నల్లగా ఉంది, చాక్లెటా అంటారేమో, కాదండి, ఆమ్లా క్యాండీ చేశాను. పుల్ల పుల్లగా తీయ తీయగా భలేగా ఉంటుంది. 1 మంత్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఉసిరికాయలను శుభ్రం చేసేసుకొని స్ట్రైనర్లో వేసుకొని హై ఫ్లేమ్ మీద 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆపేయాలి. కార్న్ఫ్లోర్లో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అలాగే ఉసిరికాయలు ఉడికిన తర్వాత మధ్యలో ఉన్న గింజని తీసేసి ముక్కల కింద చేసుకొని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ కింద రెడీ చేసుకోవాలి. తర్వాత కడాయిలో ఉసిరికాయ ముద్దని బెల్లాన్ని వేసేసుకొని కంటిన్యూస్గా కలపాలి. బెల్లం కరిగాక కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అయితే ఇదంతా కూడా సిమ్లోనే చేసుకోవాలి. కాస్త చిక్కబడ్డాక మిరియాల పొడి, బ్లాక్ సాల్ట్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. అయితే కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలంటే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఇదంతా కూడా దగ్గరగా అవ్వాలి. అప్పుడు నెయ్యి కూడా వేసేసుకొని స్టవ్ అనేది ఆపేయాలి. ఈ ప్రాసెస్ అంతా అవడానికి ఒక 20 నుంచి 30 నిమిషాల టైం అయితే పడుతుంది. బటర్ పేపర్ వేసుకున్న మౌల్లోకి వేసేసి అన్ని వైపులా సమానంగా పరిచి పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకొని పంచదారతో డస్టింగ్ చేసుకొని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవడమే. చాలా బాగుంటాయండి, పుల్ల పుల్లగా తీయ తీయగా. అయితే బెల్లంతోనే కాదు పంచదారతో కూడా తయారు చేసుకోవచ్చు.